పిల్లలు, గుడ్ గుడ్ మార్నింగ్ అమ్మా.
చెప్పు డాడీ. చెప్పు డాడీ. Good morning daddy.
మీకు మొన్న ఒక శ్లోకం చెప్పాను కదా, మళ్ళీ ఈరోజు ఒక శ్లోకం.
చెప్పావు డాడీ. చెప్పు డాడీ.
ప్రతిరోజు ఒక మంచి శ్లోకం నేర్చుకోవాలి, సరేనా?
చెప్పు డాడీ. సరే డాడీ.
ఆ.
సరే డాడీ.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర
గురు సాక్షాత్ పరబ్రహ్మ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
అయితే ఈరోజు ఇంకోటి ఇంకో విశేషం చెప్తాం మీకు. ఏమిటంటే గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు.
గణ గణ చెప్పు డాడీ. గణ గణ డాడీ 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 గణ గణ చెప్పు గణ గణ.
చెప్తానమ్మా. అయితే చూడండి, మనకు మొత్తం నదులు ఎన్ని? మొత్తం ఏడు నదులు కదా.
ఏడు
అందుకనే నా గోదావరి, నర్మదా, కృష్ణ, తర్వాత సింధు, కావేరి కదా.
కావేరి కావేరి కావేరి. నా పేరు
ఇవన్నీ కూడా మనం స్నానం చేసేటప్పుడు ఏం చేయాలి అంటే ఈ యొక్క సప్త నదుల్ని మనసులో ధ్యానం చేసుకొని నాకు స్నానం చేయడానికి మీ యొక్క అవసరం ఉంది అని చెప్పేసి స్నానం ఆచరించాలి.
అమ్ముల్ అచ్యుత.